Hi friends, welcome to Raju Farms. ఈరోజు మీ ముందు మరో వీడియోతో చాలామంది మిత్రులు అయితే కాల్ చేస్తున్నారండి, మెసేజ్ చేస్తున్నారు, సార్ యూట్యూబ్లో వీడియోలు ఆడతలేదు అని. మిత్రులందరికీ చెప్తున్నానండి, మన రాజు గారు కొత్త ఫామ్ వచ్చి మళ్ళీ వేరే దిక్కున పని అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. ఫామ్ వచ్చేసి జూన్ ఇరవై తొమ్మిదిన అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో చాలామంది మన కస్టమర్స్ అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది, మీకు కొన్ని వాటిలో కొన్ని అయితే పెట్టడం జరుగుతుందండి. మన కస్టమర్స్ మన దగ్గర తీసుకున్న రివ్యూలు అయితే ఇవ్వడం జరిగింది. చాలామంది ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ రివ్యూస్ అంటున్నారు. సో వాళ్ళ కోసం అయితే ఈ రివ్యూస్ అన్ని పెట్టడం జరుగుతుంది. ఇందులో చాలామంది అయితే మన దగ్గర గుడ్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారండి, పిల్లలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అయితే మీకు పెట్టడం జరుగుతుంది. అలాగే రీసెంట్గా అయితే ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే మీకు మన దగ్గర తీసుకున్న కస్టమర్ ఎగ్స్లోంచి పటాలు తయారు చేసిన వీడియో అయితే మీకు పెట్టడం జరిగిందండి. ఒకసారి యూట్యూబ్కి వెళ్ళి చూడొచ్చు, Raju Farms యూట్యూబ్ ఛానల్కి. అలాగే మన దగ్గర పిల్లలు తీసుకున్న వాళ్ళు ప్రజెంట్ ఈ రోజు పెట్టింది అయితే మేము చాలామంది అయితే ఎగ్స్ తీసుకున్నారండి. ఎగ్స్ నుంచి అయితే పిల్లల్ని తయారు చేసి వాటి క్వాలిటీ ఎలా ఉంది అది వీడియో పెట్టడం జరిగింది. అలాగే చాలామంది ప్రజెంట్ నేను వీడియోలో పెట్టిన స్టార్టింగ్లో పటా కూడా కస్టమర్ మన దగ్గర ఎగ్స్ తీసుకున్న దాని నుంచి వచ్చిందండి. అలాగే లాస్ట్లో పెట్టిన పటాలు కూడా ఎగ్స్ తీసుకున్న దాని నుంచి వచ్చినాయి. సో చాలామంది అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే రాజుగారికి నేను చెప్పడం జరిగింది. రాజుగారు ఏమన్నారంటే అండి, కన్ఫామ్గా మన దగ్గర తీసుకున్న జార్ఖండ్, అలాగే ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక ఎక్కడి నుంచైనా మన కస్టమర్లు ఎవరైనా మన తెలుగు వాళ్ళు కానీ ఎవరైనా కానీ మన దగ్గర తీసుకున్న వాళ్ళు అందరూ కూడా మాకు అప్డేట్స్ ఇవ్వమని చెప్పారండి. మీకు పిల్లలు కానీ గుడ్లు కానీ ఏమన్నా కూడా అందరూ కూడా ఫీడ్బ్యాక్స్ అలాగే తిరిగి అప్డేట్స్ ఇవ్వండి. ఇవ్వడం ద్వారా మేమైతే మీకు ప్రతి కస్టమర్ నెంబరు ఒకటి అన్నీ సేవ్ చేసుకుని మా ఫామ్ ఓపెన్ అయిన తర్వాత మీకు లక్కీ డ్రా తీయడం జరుగుతుందండి. లక్కీ డ్రా తీసి ఆ రోజు పిల్లలు ఉంటే పిల్లలు, లేదా పటా ఉంటే పటా ఆ కస్టమర్కి అయితే పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మన దగ్గర తీసుకున్న కస్టమర్లు ఎవరైనా కూడా ఫీడ్బ్యాక్, రివ్యూస్ విత్ ఫొటోస్తో సహా, అలాగే మెసేజ్ మీ క్వాలిటీ బాగుంటే బాగుందని, బాగోకపోతే బాగోలేదని, మీకు ఎలా అనిపిస్తే అలాగే రివ్యూ పంపించండి. మీ నెంబర్, ఫోన్ నెంబర్ కూడా, మీ పేరు, ఫోన్ నెంబర్ కూడా. సో అవన్నీ మీ పేపర్ మీద రాసి మీకు లక్కీ డ్రా అయితే తీయడం జరుగుతుంది ఆ రోజు. ఓన్లీ ఫీడ్బ్యాక్లు పంపించండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మన ఇన్స్టాని ఫాలో అవ్వమని చెప్పండి. దాని ద్వారా మీకు ఏంటంటే మన ఛానల్ ఏం పెట్టినా కూడా మీకు స్టార్టింగ్ రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలండి. ఇవన్నీ కూడా కస్టమర్ అప్డేట్స్ అండి. అలాగే చాలామంది అడుగుతున్నారు, మీరు వీడియోలో ప్రతి దాని మీద కస్టమర్ నెంబర్ పెడుతున్నారని. కస్టమర్ నెంబర్ ఎందుకంటే అండి, ఎవరన్నా డౌట్ వచ్చి అన్నా కాల్ చేసినా కస్టమర్ కాల్ చేస్తే కస్టమర్ మీకు రెస్పాన్స్ అవుతారని చెప్పి పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే ఎవరైనా డైరెక్ట్ విజిట్ చేద్దాం అనుకుంటే కనుక మీకు ఫామ్ లొకేషన్ యూట్యూబ్ ఛానల్లో వీడియోలో ఉంటాయండి. మీకు లొకేషన్ అయితే పెట్టడం జరుగుతుంది, డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో మన కస్టమర్స్ అందరూ కూడా ఫీడ్బ్యాక్స్ అనేది ఇవ్వండి. ఫీడ్బ్యాక్స్ ఇవ్వడం వల్ల మీకు జూన్ ఇరవై తొమ్మిదిన మన ఫామ్ ఓపెన్ అయిన తర్వాత కొత్త ఫాము మీకు అయితే లక్కీ డ్రా ద్వారా మీకు పటా కానీ పిల్లలు కానీ పంపించడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా చేయండి. Thank you so much friends. Please share and subscribe. అలాగే ఎవరికైనా పిల్లలు కావాలంటే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ చేయండి, కాల్ చేయండి.